అందరికీ షలోం, శుభోదయం. ఎలా ఉన్నారు ప్రియ సంగమా? బాగున్నారా? మీరు బాగుండాలని మీకోసం నిత్యము ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయము సమాధానకరమైన ఆశీర్వాదపు వాక్యము జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము. బంధకంలో పడి ఇండు నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. స్తోత్రం కలుగుగాక. బంధకంలో పడి ఉన్న పడి నిరీక్షణ గలవారులారా, మరలా మీ కోటలోకి ప్రవేశించుడి, నీకు నేను మేలు చేయబోతు రెండంతలుగా మీకు మేలు చేయబోతున్నాను. బిడ్డ, ఏ బంధకంలో నీవు ఉన్నావు? ఏ శత్రు సమూహంతో చిక్కుకొని ఉన్నావు? ఎటు చూసినా నీకు ఒక ధైర్యం లేదు. ఎటు చూసినా నీకు లోతు గుంటలే కనిపిస్తున్నాయి. ఏ త్రోవకెళ్ళినా ఎక్కడ చూసినా ఏ గుంటలో పడిపోతానని భయంతో, బంధకము చేత, శోధననే బంధకముల చేత, చెడు ఆలోచనలనే బంధకము చేత ఉండి నిరీక్షణ గలవారులారా, మరలా ఆ కోటలోనికి ప్రవేశ ఏ కోటలోనికి ప్రవేశించుడి? ప్రార్థన అనే కోటలోనికి ప్రవేశించుడి. వాక్యమనే కోటలోనికి ప్రవేశించుడి. నేను మీకు మేలు చేయబోతున్నాను రెండంతలుగా. నువ్వు అనుకోవచ్చు, ఇంతే నా జీవితం, ఇంతే నా బ్రతికింతే, నన్ను అందరూ ఈ విధంగా అంటారు, నువ్వు మారవరా, నువ్వు మారవరా. వాళ్ళే నేను మారుతానని వాళ్ళకే లేనప్పుడు నన్ను మార్చగల దేవుడుకు నువ్వు అనుకోవచ్చు, నన్ను మార్చగల దేవుడు నన్ను మార్చలేకపోతున్నాడు, నా వల్ల కావట్లేదు, నేను మారాలనుకుంటున్నాను, నేను సరి చేయబడాలనుకుంటున్నాను. నన్ను దూషించిన వారి ఎదుట, నన్ను నిందించిన వారి ఎదుట, నన్ను చీకొట్టిన వారి ఎదుట నేను మంచిగా బ్రతకాలనుకుంటున్నాను, కానీ నా వల్ల కావట్లేదని కుమిలిపోతున్నావా బిడ్డ? మత్తు పానమనే బంధకం చేత పట్టబడి ఉన్నావా?
మనుషులు అంటున్న మాటను బట్టి ఏం చేయాలో అర్థం కాక పిచ్చెక్కిపోయి ఏం చేస్తున్నావో నీకు అర్థం కాని స్థితిలో ఉన్నావా? ప్రియతమ్ముడు, ప్రియన్న, నేను మారలేకపోతున్నా. దేవుడు మా అందుకే ఈ సమాధానకరమైన ఆశీర్వాదపు వాక్యం తుమ్మ అంటున్నాడు. ప్రభు, రెండంతలుగా నిన్ను ఆశీర్వదించెదను, రెండంతలుగా నీకు మేలు చేసేదనని నేను నేడు నీకు తెలియజేచున్నాను, నేడు నీకు తెలియజేచున్నాను అని యెహోవా సెలవిస్తున్నాడు. ఇక వీడు మారరా, ఈ తల్లిని దుఃఖపరుస్తూ ఉంటాడు రా, ఈ తల్లిని దుఃఖపరుస్తుంటాడు రా. పది రోజులలో ఇష్టానుసారంగా మాటలు తల్లిని అనేక చేత దూషణకరంగా చేస్తారా, అనేక చేత ఒక తక్కువ దానంగా చేస్తారా, టెన్షన్ చేత ఆ చనిపోతుందేమో అన్న స్థితిలో అని మాటలు పలుకుతుంటే మారాలనుకుంటున్నావు, మారలేకపోతున్నావు. వస్తున్నావు, దేవుడి మందిరానికి వెళ్తున్నావు, దేవుని ఆరాధిస్తున్నావు, కానీ మార్పు కలగట్లేదని బాధపడుతున్నావా? ఎలా నేను మారాలి అని పంతకమర చేత పట్టబడి ఉన్నావేమో. ఈ సమాధానకరమైన వాక్కు నీ కొరకే దేవుడు మార్చబోతున్నాడు. చెల్లెమ్మ, గర్భఫలం విషయంలో బాధపడుతున్నావేమో. అందరు చూసి ఇంకెప్పుడు కంటావు పిల్లల్ని, ఇంకెప్పుడు ఎప్పుడు ఎత్తుకోవాలమ్మా మీ పిల్లల్ని, పది మంది పది రకాలుగా అడుగుతుంటే ఎవరికే సమాధానం చెప్పలేక నీలో నీవే ఒక ప్రశ్నగా మారిపోయి, నీలో నీవే ఒక ప్ర జవాబులేని ఒక ప్రశ్నగా మారిపోయి, నీలో నీలో కుమిలి పడుతూ ప్రభు పాదాలు పట్టుకొని ఉపవాసంని గోదారుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో ఈ సంవత్సరం గొప్ప కార్యం చేయబోతున్నాడు. రెండంతలుగా ఎవరెవరైతే ఇంకెప్పుడు ఇస్తావు, ఇంకెప్పుడమ్మా, ఇంకెప్పుడని వారి ఎదుట నీవు ఒక చక్కని బహుమానం పట్టుకొని ప్రభును స్తుతించబోయే దినములు వచ్చి ఉన్నవని మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. అందరి సంవత్సరాలు, అందరి కుటుంబాలు బాగున్నాయి, అందరూ అందరి కుటుంబాలతో మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు, పిల్ల పాపలతో ఎంజాయ్ చేస్తున్నారు. నా పరిస్థితి ఏంది, నా కుటుంబ పరిస్థితి ఏందని నీలో నువ్వు కుమిలిపోయి ఏడుస్తున్నావా? ప్రియజనంగమా, దేవుడి చెల్ల ప్రభుడితో మాట్లాడుతున్నాడు. నమ్మదగిన వాడను నేను, ఆశీర్వాదకారుడు చేయవాడను నేను, మేలు చేయవాడను నేనే. ఈరోజు నీతో మాట్లాడుచున్నాను, నిన్ను గొప్ప జనంగా చేయబోతున్నాను. నిరీక్షణ లేకుండా ఉన్నావేమో, నిరాశ చేత అలసిపోయి ఓర్పు లేనంతగా నీలో నీవే కుమిలిపోతూ పిచ్చిదానమైపోయావా? లేదో, దేవుడు రెండంతలుగా నిన్ను ఆశీర్వదించి మేలు చేయబోతున్నాడు, గొప్ప జనంగా చేయబోతున్నాడు. నీవు చేయవలసింది తెలుసా? నిరీక్షణ కలిగి ఆ బంధకంలో ఉంటూ కూడా అపొస్తలుడైన పౌలు గారు వలె ప్రభుని స్తుతించు. అపొస్తలుడైన పౌలు గారు వలె ప్రభుని స్తుతించు, ఘనపరచు. పాటల సంగీతంతో ఆయనను ఘనపరిచినప్పుడు బంధకాలను తెంచిన రీతిగా నీవు కూడా ఏ బంధకముల చేత బంధింపబడి ఉన్నావో ఆ బంధకాలు తెగగొట్టి స్తుతి ప్రార్థన నైవేద్యమును ప్రభు పాదం చేత తెల్లవారుజామున లేచి నువ్వు చేయగలిగితే ప్రతి బంధకం నుంచి విడగొట్టి రెండంతల మేలుతో దేవుడు ఈ ఉదయం నిన్ను నింపబోతున్నాడు. కాబట్టి ఈ యొక్క అద్భుతమైన వాక్యం నీ పట్ల నెరవేర్చబడినట్లు రండి, మనందరం మనందరం కలిసి ప్రభు పాదములు పట్టుకుని బ్రతిమలాడుతూ ఆయన వేడుకుందాం. మహాపరిశుద్ధాత్మ తండ్రి, మహోన్నతుడైన స్వామి, నీ పరిశుద్ధ పాదములకి వందనములు, స్తోత్రములు. నీ ప్రియులు, నీ బిడ్డలు, నీ పరిశుద్ధులు ఎవరైతే కోల్పోయిన ఉన్నారో, బంధకంలో ఉన్నారో, నిరీక్షణ లేక ఉన్నారో, మరలా ప్రభువా ఒక నిరీక్షణలోనికి తీసుకుని రమ్మని అడుగుచున్నాను. అభిషేకంతో నింపండి, నీ ఆత్మచేత నింపండి, బంధింపబడిన ప్రతి బంధకాలను తొలగించండి, సహాయం చేసి వారి పట్ల నెరవేర్చి ఇంతమంది బిడ్డల వాక్యముట అనేక మందికి వింటాం వారు కాదు, విన్నవాళ్ళు అనేక మందికి ఎవరైతే ఆశ పరిస్థితులు ఉన్న వారికి వాక్యం తెలియజేసి నిన్ను స్తుతించే బిడ్డలుగా తయారు చేయమని క్రీస్తు వారి పేరిట బ్రతిమలాడి వేడుకున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మకను సావాసము కూడి ఉన్న మనకిని సకల పరిశుద్ధునికి ఈరోజు వాక్యమైన వారికి విని ఒక తీర్మానం తీసుకొని వారికి అయా ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము స్వస్థ కదా దేవుడు అక్కడెక్కడంత వరకు తోడి నడిపించును గాక. Amen. May God bless you. అందరికీ షలోమ్.